అండ్ అందరూ నమస్తే. ఈరోజు డేట్ వచ్చేసి 1 ఫిబ్రవరి అండి. ఫిబ్రవరి 1వ తారీఖు 2025. ఈరోజు మీ ముందుకి మహీంద్రా KUV 100 తీసుకొచ్చానండి. K4 variant diesel బండి, సర్వీస్ రికార్డుతో ఉంది. 27,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఓన్లీ 27,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ బండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి మాత్రం. 6 సీటర్ అండి, 5 సీటర్ కాదు, 6 సీటర్. ఫ్రంట్ కూడా 3 సీట్స్ వస్తాయి. All original glasses. KUV 100. రెండు కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి, రెండు రిమోట్ కీస్. Lock unlock. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ కూడా చూసుకోండి. 27,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 2017 బండి. 3 సీటర్ అండి ఇది. ఇక్కడ కూడా ఒకళ్ళు కూర్చోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి బండి మాత్రం. కవర్స్ కూడా పోలేదు, రూఫ్ కూడా బాగుంది. బాగానే ఉంటుంది. మహీంద్రా గ్లాసులు ఒరిజినల్. జనవరి రిజిస్ట్రేషన్, జనవరి 30. BL 8 series. ఒకటి ఒకటి బాగుంది. చాయిస్ నెంబర్ చూసుకోండి, ఇంజిన్ నెంబర్ కూడా. ఎక్కడ రస్ట్ అలాంటిది ఏమీ లేదండి. 27,000 కిలోమీటర్లు.
ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్. సర్వీస్ రికార్డు కూడా ఉందంట బండికి. చాలా నీట్గా ఉంది ఇంటీరియర్ కూడా. గేర్ రాడ్, మాన్యువల్ బండి. నేను కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఇంజన్ చూసుకోవచ్చు. చాలు కరో భయ్యా. సింగిల్ సెల్ఫ్తోనే స్టార్ట్ అవుతుంది బండి. ఎక్కడ ఎలాంటి రస్ట్ లేదు, ఎక్కడ దెబ్బ లేదండి. చూసుకోండి, ఇంజన్ కూడా చాలా స్మూత్ ఉంది, నాయిస్ లేదు. రేడియేటర్ ఫ్యాన్ కూడా చూసుకోవచ్చు. మ్యాట్ వస్తుంది కింద. చాలా నీట్గా ఉందండి బండి మాత్రం. 2017 KUV 100 K4 variant, 27,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. సస్పెన్షన్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ ఉంటుంది. ఆల్ ఒరిజినల్ పెయింట్ అండి, ఎక్కడ పెయింట్ టచ్ అప్ అవ్వలేదు బండికి. డిక్కీ కూడా చూసుకోవచ్చు. అన్యూజ్డ్ అండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి మాత్రం. ముందుకు. మన దగ్గర ఇంకా టాటా జెస్ట్ ఉందండి, 2015 బండి, మాన్యువల్ వేరియంట్, వైట్ కలర్లో. అది వచ్చేసి 2,50,000 విత్ కమిషన్ ఎన్ఓసితో పాటు. దీని ధర వచ్చేసి 3,30,000 అండి. ఫైనల్ రేట్ అయితే కాదు, 3,30,000. కొంచెం అయితే నెగోషియేషన్ ఉంటుంది, ఎక్కువ ఉండదండి. 2017 బండి చూసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్. అదే 6 సీటర్, ఇది 5 సీటర్ కాదు బండి.
చాలా అంటే చాలా నీట్గా ఉంది. 3,30,000 అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్. మన దగ్గర 2016 టాటా జెస్ట్ కూడా ఒకటి ఉంది, సిల్వర్ గ్రే కలరు, 67,000 కిలోమీటర్లు తిరిగింది. HR 26 బండి. అది కూడా కొంచెం తక్కువ రేట్లోనే ఉంది. 2,80,000 రేటు, ఫైనల్ రేటు. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్. అది 2016 బండి, XT top end, air bag ఉంటుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, అన్నీ ఉంటాయి దాంట్లో. Okay sir.